నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని రామవరం, మల్లంపల్లి గ్రామాలలోని రైతు వేదికలలో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సు నిర్వహించగా, ఈ సదస్సులో ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటలు వేసి అధిక ఆదాయం వచ్చే వాటి వైపు రైతులు మొగ్గు చూపాలని, పాడి పశువుల పెంపకంపై దృష్టి సారించాలని సూచించారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు రుణమాఫీ చేశామన్నారు. ఇప్పటికే 1,00,000 రూపాయల లోపు, 1,50,000 రూపాయల లోపు ఉన్నవారికి రుణమాఫీ జరిగిందని అన్నారు. వచ్చే వారం రోజుల్లో 2 లక్షల వరకు రుణమాఫీ జరుగుతుందన్నారు. సాంకేతిక సమస్యల వల్ల రుణమాఫీ పూర్తి కాని వారు వ్యవసాయ అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. గృహజ్యోతి ద్వారా 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకి గ్యాస్ రాని వారు మండల కార్యాలయాలలో ఫిర్యాదు చేయాలని తెలిపారు. వ్యవసాయ సాంప్రదాయ పంటలలో వచ్చే ఆదాయం కన్నా అధిక ఆదాయం రావాలంటే భిన్నమైన పంటలు వేయాలన్నారు. రైతులు కావలసిన పథకాలపై దరఖాస్తు చేసుకున్న నుండి బ్యాంకు లోన్లు వచ్చే వరకు తన క్యాంపు కార్యాలయం చూసుకుంటుందని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టుకు 431.50 కోట్ల రూపాయలు విడుదల అయ్యాయని, ప్రాజెక్టు పూర్తి చేసి రైతుల ముఖాల్లో ఆనందం చూడాలన్నది తన ఆకాంక్ష అని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం.
స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దిగున పొంగి పొరలిన నేల రీతి చెందున. స్వర్గమనేదెక్కడున్న వెంటాడిన చినుకు రాలకుండునా చిరాల నీరు.
పోసి ఆశయాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన్న విషయాలని అందరికీ పంచుదాం. స్వర్గమనేదెక్కడ దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం.
ఇంకా ఫిషరీస్ అయితే మీకు తెలియాలన్న ఉద్దేశం కొద్దీ ప్రతి రైతు వేదిక ద్వారా మీకు సమాచారం చేరవేయాలన్న ఈ కార్యక్రమం చేపట్టినాం.
ఈ వారం 10 రోజుల్లో 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదనో, ఇతరత్ర ఏదైనా కారణంతో, రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును, మీ లేఖలు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంటే ప్రభుత్వం స్పష్టంగా రుణం తీసుకున్న రైతులందరికీ, వ్యవసాయ రుణం తీసుకున్న రైతులందరికీ నిబంధనల మేరకు, అర్హత మేరకు రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి సాంకేతికంగా ఎవరైనా ఇబ్బంది ఉంటే దయచేసి సంబంధిత అధికారులకు చెప్పమని కోరుతూ, రెండవది గృహజ్యోతికి సంబంధించి 200 యూనిట్ల వరకైనా రాకపోతే, మీరు అర్హత ఉండి 200 యూనిట్ల లోపల కాల్చుకున్నాక కూడా రాకపోతే వాళ్ళ వివరాలు కూడా మండల కార్యాలయంలో ఆఫీస్ ఓపెన్ చేసినాం. వాటి వివరాలను కూడా ఫిర్యాదు చేయమని కోరుతా ఉన్నాం. రైతులకు సంబంధించి ఈ రోజు వ్యవసాయంతో పాటుగా వ్యవసాయం రోజు వరి చేసుకుంటే ఎకరానికి 4,000 రూపాయలు మిగులుతాయి అనుకోండి. వేరే పంటల ద్వారా 20,000, 30,000 మిగిలి సగం కష్టం తగ్గించే విధంగా ఉండేటువంటి పంటలు, మారుతున్న కాలానికి అనుగుణంగా పంటలు మార్చుకొని ఆదాయం ఖర్చులు పెరిగినాయి, వద్దన్నా ఖర్చు మీద పడతా ఉంది. వాటి ఖర్చుకు తగ్గ ఆదాయం పెంచుకోవాలని వ్యవసాయ శాఖ తరఫున, ప్రభుత్వం తరఫున కొన్ని ఆలోచనలు మీకు చెప్తా ఉన్నారు.